Praise Lord. మన ప్రభువును రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా ప్రత్యేకమైన వందనాలు. ఈ వీడియో ద్వారా మరొకసారి మీ ముందుకు రావడానికి ప్రభు నాకు సహాయం చేసినందుకు నేను ప్రభువుని స్తుతిస్తూ ఉన్నాను. ఈరోజు మనందరం ఈ వీడియో ద్వారా బాప్తిస్మము అనే విషయం గురించి మనం ధ్యానం చేయబోతా ఉన్నాము. ఈరోజు చాలామంది క్రైస్తవ ప్రపంచంలో, క్రైస్తవ లోకంలో ఈ బాప్తిస్మమును గురించినటువంటి అనేకమైనటువంటి అనుమానాల్ని, వివాదాల్ని కలిగి ఉన్నారు. కొందరు తీసుకోవాలని, కొందరు తీసుకోవాల్సినటువంటి అవసరం లేదని, మరికొందరు తీసుకున్నా తీసుకోకపోయినా, బాప్తిస్మం పొందినా పొందకపోయినా ఎలాంటి సమస్య ఏమీ లేదని చెప్పి ఈ ఎవరికి నచ్చిన విధానాన్ని వాళ్ళు, ఎవరికి నచ్చిన సిద్ధాంతాన్ని వాళ్ళు బోధిస్తూ ముందుకి కొనసాగిపోతూ ఉన్నారు. అసలుకి బైబిల్ ఏం చెప్తా ఉంది, బాప్తిస్మమును గూర్చినటువంటి విషయంలో ప్రభువు ఏం చెప్తా ఉన్నారు, వాక్యం ఏం చెప్తా ఉందనే విషయాన్ని కనుక మనం జాగ్రత్తగా ధ్యానం చేసి అర్థం చేసుకోగలిగితే కనుక మనం క్రమమైనటువంటి మార్గంలో ముందుకి నిదానంగా కొనసాగడానికి మనకి అవకాశం దొరుకుతుందని పరిశుద్ధాత్మ దేవుడు నాకు ఇచ్చినటువంటి ప్రేరేపణను బట్టి మీ ముందుకి ఈ విషయంలో ఒక స్పష్టమైనటువంటి నడిపింపు, వాక్యానుసారమైనటువంటి నడిపింపుని మీ అందరికీ ఇవ్వడం కొరకు నేను రావడం జరిగింది. ఖచ్చితంగా ప్రభు మనందరినీ దర్శించి మనందరినీ క్రమంగా ఈ విషయంలో ముందుకు నడిపిస్తారని నేను నమ్ముతా ఉన్నాను. ఈ బాప్తిజం అనే విషయాన్ని మనం సరిగ్గా అర్థం చేసుకోవడం కొరకు పరిశుద్ధాత్మ దేవుడు మూడు ఆలోచనలు నాకు ఆయన అనుగ్రహించి ఉన్నారు. ఆ మూడు ఆలోచనలు మీతో పంచుకుని ఖచ్చితంగా ఈ మూడు ఆలోచనల ద్వారా మీరు దీవించబడి ఒక గ్రహింపులోకి, స్పష్టమైనటువంటి ఆ యొక్క స్పష్టతలోనికి మీరు వస్తారని నేను నమ్ముతాను. మొట్టమొదటిగా అసలుకి బాప్తిజం అంటే అర్థం ఏంటి? What is the meaning of baptism? Baptism అంటే మనకి అర్థం గనక తెలియకపోతే, ఆ అర్థాన్ని మనం తెలుసుకోకపోతే గనక మనం ఈ విషయంలో పొరపాట్లు చేసే అవకాశం ఉంటుంది. ఎవరైనా తప్పుగా పొరపాటుగా దానిని తెలియచేస్తే నమ్మి అదే మార్గంలో వెళ్ళిపోయే ప్రమాదం ఉంటుందని నేను తెలియజేస్తున్నాను. మొట్టమొదటిగా బాప్తిజం అంటే ఏంటి, బైబిల్ ఏం చెప్తా ఉంది, బాప్తిజమును గురించినటువంటి విషయంలో బాప్తిస్మాన్ని బైబిల్ ఎలాగ నిర్వచించింది అనే విషయాన్ని మనం ఒకసారి మనం ఆలోచన చేసి దాన్ని వాక్యంలోంచి మనం చూద్దాం. కొలస్సీలు రాసిన పత్రిక 2వ అధ్యాయము 12వ వచనంలో పౌలు ఈ రీతిగా చెప్తా ఉన్నాడు: మీరు బాప్తిస్మమందు ఆయనతో కూడా పాతి పెట్టబడిన వారే, ఆయనను మృతులలో నుండి లేపిన దేవుని ప్రభావమందు విశ్వసించుట ద్వారా ఆయనతో కూడా లేచితిరి అని చెప్తా ఉన్నాడు. పౌలు గారు ఏమని చెప్తా ఉన్నారంటే, బాప్తిస్మము అనగా బాప్తిస్మము పొందుట, లేకపోతే బాప్తిస్మము తీసుకొనుట, లేకపోతే బాప్తిస్మములోనికి అడుగు పెట్టుట అనగా పౌలు గారు దాన్ని ఎలాగ నిర్వచిస్తూ ఉన్నారు, ఎలాగ పోలుస్తూ ఉన్నారు అంటే గనక అది యేసు ప్రభు యొక్క మరణ పునరుత్థానాల్లో సాదృశ్యకంగా మనము ఆయన మరణంలోనూ ఆయన పునరుత్థానంలోనూ పాలు పంపులు పొందుతున్నాము, పాలు పంపులు పొందుకుంటున్నాము అనడానికి సూచనగా సాదృశ్యకరంగా భౌతిక ప్రపంచంలో, భౌతిక లోకంలో మనము చేసే ఒక క్రియ, లేకపోతే ఒక దాన్ని ఏమని చెప్పాలంటే ఒక యాక్షన్ ఏంటంటే కనుక బాప్తిస్మం పొందడం, బాప్తిస్మము తీసుకొనడం. మనము బాప్తిస్మము తీసుకొనుట ద్వారా యేసు ప్రభు మరణంలోనికి వెళ్తూ ఉన్నాం. మనం బాప్తిస్మం తీసుకుని ఆ నీటిలో మునిగి పైకి రావడం ద్వారా ఆయన ఎలాగైతే మూడవ దినాన్ని తిరిగి లేచాడో, పునరుత్థానుడయ్యాడో, ఆ పునరుత్థానంలో కూడా మనం పాలు భాగస్థులం అవుతున్నాము అనడానికి సాదృశ్యకంగా మనం భౌతికంగా చేస్తున్నటువంటి ఒక విశ్వాసపు క్రియే బాప్తిస్మం తీసుకొనుట. రోమీయులు రాసిన పత్రిక 6వ అధ్యాయంలో పౌలు ఇంకా వివరంగా ఆయన మాట్లాడుతూ ఉన్నారు. రోమీయులు రాసిన పత్రిక 6వ అధ్యాయము 3 నుంచి చదివితే కనుక ఈ రీతిగా ఉంది. 11వ వచనం వరకు మీరు చదివితే మీకు ఇంకా బాగా అర్థమవుతుంది. నేను కొన్ని వచనాలు చదువుతా ఉన్నాను. యేసుక్రీస్తులోనికి బాప్తిస్మం పొందిన మనందరము ఆయన మరణములోనికి బాప్తిస్మము పొందితిమని మీరు ఎరుగరా? కాబట్టి తండ్రి మహిమ వలన క్రీస్తు మృతులలో నుండి ఎలాగూ లేపబడినో అలాగే మనమును నూతన జీవం పొందిన వారమై నడుచుకున్నట్లు మనం బాప్తిస్మం వలన మరణంలో పాలు పొందుటకై ఆయనతో కూడా పాతిపెట్టబడితిమి. మరియు ఆయన మరణము యొక్క సాదృశ్యమందు ఆయనతో ఐక్యము గలవారమైన ఎడల ఆయన పునరుత్థానం యొక్క సాదృశ్యమునందును ఆయనతో ఐక్యము గలవారమై ఉందుము. ఏలయనగా మనమికను పాపమునకు దాసులము కాకుండుటకు పాప శరీరము నిరర్ధకమగునట్లు మన ప్రాచీన స్వభావము ఆయనతో కూడా సిలువ వేయబడినని ఎరుగుదాం. మీరు అలా ఇంకా 11వ వచనం వరకు మీరు చదివితే మీకు అర్థం. పౌలు గారు ఏమని చెప్తా ఉన్నారు? మనం బాప్తిస్మము తీసుకొనడం లేకపోతే మనం బాప్తిస్మంలోకి అడుగు పెట్టడం అనేది ఆయన మరణంలోనికి ఆయన పునరుత్థానంలోనికి అడుగు పెడుతున్నాము అనడానికి సాదృశ్యంగా మనం చేస్తున్నటువంటి ఒక విశ్వాసపు క్రియే అని పౌలు గారు ఇక్కడ చాలా స్పష్టంగా తెలియచేస్తున్నట్టుగా మనం గ్రహించవచ్చు. మొట్టమొదటిగా బాప్తిజం అంటే అర్థం ఏంటంటే యేసు ప్రభు యొక్క మరణ పునరుత్థానాల్లో మనం పాలివారం అవుతున్నాము అని విశ్వాసంతో ఆ విశ్వాసాన్ని మనం హృదయంలో మనం పొందుకున్నాము, గ్రహించాము, కలిగి ఉన్నాము అనడానికి భౌతికంగా మనం సంఘము ఎదుట లేకపోతే సమాజము ఎదుట మనం చేస్తున్నటువంటి ఒక విశ్వాసపు క్రియే బాప్తిస్మం పొందడం. ఇది చాలా మరి అవసరమైనటువంటి గ్రహింపు. ఈ గ్రహింపు కనుక మీరు లేకపోతే బాప్తిస్మం విషయంలో మీరు ఏం చేయబడతారంటే తప్పుడు మాటల చేత మీరు మరి కొట్టబడి మీరు పక్కకి లాగివేయబడతారని మీ అందరికి నేను తెలియజేస్తాను. రెండవ ఆలోచన, పరిశుద్ధాత్మ దేవుడు నాకు ఇచ్చినటువంటి రెండవ ఆలోచన ఏంటంటే, అసలుకి ఎవరు బాప్తిస్మం తీసుకోవాలి, లేకపోతే ఎవరికి బాప్తిస్మం ఇవ్వాలి, ఎవరు బాప్తిస్మం తీసుకోవడానికి లేకపోతే బాప్తిస్మము ఇవ్వడానికి పొందుకోవడానికి ఎవరు అర్హులు, లేకపోతే ఎవరు అందులో అడుగు పెట్టాలి, ఆ బాప్తిస్మం అనే ప్రక్రియలోకి ఎవరు అడుగు పెట్టాలి, అడుగు పెట్టడానికి వాళ్ళకి ఉండవలసినటువంటి ఆ యొక్క లక్షణము, లేకపోతే వారు కలిగి ఉండవలసినటువంటి విషయం ఏంటి అని పరిశుద్ధాత్మ దేవుడు ఇంకొక ఆలోచన నాకు తెలియజేశారు. ఆ యొక్క కలిగి ఉండవలసినటువంటి విషయం ఏంటి అని వాక్యం ఏం చెప్తుందో మనందరం కూడా ఒకసారి ధ్యానం చేద్దాం. రోమీయులు రాసిన పత్రికలోనే 10వ అధ్యాయము 6వ వచనం నుంచి మనం చదివితే 10వ వచనం వరకు ఈ రీతిగా ఉంది. అయితే విశ్వాస మూలమగు నీతి ఎలాగు చెప్పుచున్నది, ఎవడు పరలోకమునకు ఎక్కిపోవును అనగా క్రీస్తును క్రిందికి తెచ్చుటకు, లేక ఎవడు అగాధములోనికి దిగిపోవును అనగా క్రీస్తును మృతులలో నుండి పైకి తెచ్చుటకు అని నీవు నీ హృదయంలో అనుకొనవద్దు. అదేమని చెప్పుచున్నది? వాక్యము నీ యొద్దను నీ నోటను నీ హృదయములో ఉన్నది, అది మేము ప్రకటించు విశ్వాసవాక్యమే. అదేమనగా యేసు ప్రభువని నీ నోటితో ఒప్పుకొని దేవుడు మృతులలో నుండి ఆయనను లేపెనని నీ హృదయమందు విశ్వసించిన యెడల నీవు రక్షించబడదువు. ఏలయనగా నీతి కలిగినట్లు మనుష్యుడు హృదయములో విశ్వసించును, రక్షణ కలుగునట్లు నోటితో ఒప్పుకొనును. Praise the lord. పౌలు గారు మరలా ఈ రీతిగా చెప్తా ఉన్నారు. అసలుకి ఎవరు రక్షణ పొందడానికి లేకపోతే రక్షణ పొందుకున్నాము అనడానికి సాదృశ్యకరంగా భౌతిక లోకంలో చేసే విశ్వాసపు క్రియ అయిన బాప్తిస్మం పొందుకోవడానికి ఎవరు అర్హులు, లేకపోతే ఎవరు ఆ యొక్క బాప్తిస్మంలోనికి అడుగు పెట్టవచ్చు, ఆ బాప్తిస్మంలోకి అడుగు పెట్టే వ్యక్తులు కలిగి ఉండవలసినటువంటి విషయం ఏంటంటే కనుక పౌలు గారు ఇక్కడ రెండు విషయాలు చాలా క్లియర్గా చెప్తున్నారు. ఒకటి, హృదయములో యేసు క్రీస్తు ప్రభువని విశ్వాసం ఉండాలి. రెండు, ఆయనే రక్షకుడని నోటితో ఒప్పుకోవాలి. ఒప్పుకోలు, విశ్వాసం రెండు చాలా అవసరం. బాప్తిస్మము ఒక వ్యక్తికి ఇవ్వాలంటే గనక, ఒక వ్యక్తి బాప్తిస్మము తీసుకొనాలంటే గనక, ఒక వ్యక్తి బాప్తిస్మంలోకి అడుగు పెట్టాలంటే గనక ఆ వ్యక్తిని అడగవలసినటువంటి రెండు ప్రాముఖ్యమైనటువంటి విషయాలు, లేకపోతే ఆ వ్యక్తిలో మనం చూడవలసినటువంటి రెండు ప్రాముఖ్యమైన విషయాలు ఏంటంటే గనక, ఆయన హృదయంలో నిజముగా యేసు ప్రభు రక్షకుడని, ఆయన తన కొరకు లేక ఆమె కొరకు చనిపోయి పాతి పెట్టబడి తిరిగి లేచి పరలోకమునకు ఆరోహణమయ్యి మరలా ఆ వ్యక్తి కొరకు తిరిగి రానయ్యున్నాడన్న ఒప్పుకోలు, విశ్వాసం వాళ్ళకి ఉందా లేదా అనే విషయాన్ని మనం ఖచ్చితంగా పరీక్ష చేయాలి. ఈరోజు చూడండి, చాలామంది బాప్తిస్మం అంటే కార్యక్రమాలకి బాప్తిస్మం తీసుకునే వాళ్ళు ఉన్నారు, వివాహాలకి బాప్తిస్మం తీసుకునే వాళ్ళు ఉన్నారు, ఏమీ తెలియకుండా బాప్తిస్మం తీసుకునే వాళ్ళు ఉన్నారు, రకరకాలుగా బాప్తిస్మములు తీసుకునే వాళ్ళు ఉన్నారు. అందుకే వాళ్ళ యొక్క విశ్వాస జీవితాలు సరిగా ఉండడం లేదు అనే విషయాన్ని మనం గమనించవచ్చు. ఈరోజు నేను చెప్తా ఉన్నాను, బాప్తిస్మము తీసుకునే వ్యక్తి, బాప్తిస్మము ఒక వ్యక్తికి ఇచ్చే వ్యక్తి మొట్టమొదటిగా ఆ వ్యక్తిని అడగవలసిన ప్రశ్న, లేకపోతే ఆ వ్యక్తిలో చూడవలసిన విషయం ఏంటంటే, నిజముగా యేసు ప్రభువుని అతను విశ్వసించాడా, ఆమె విశ్వసించిందా, నిజముగా ఆయన రక్షకుడని ఒప్పుకుంటున్నారా, నోటితో ఒప్పుకోవట్లేదా అనే విషయాన్ని మనం ఖచ్చితంగా గ్రహించాలి. హృదయంలో యేసు ప్రభు రక్షకుడని వాళ్ళకి గ్రహింపు, విశ్వాసం లేకుండా ఒక వ్యక్తిని మనం బాప్తిస్మపు క్రియలోనికి నడిపించినా ఆత్మలోకంలో కానీ భౌతిక లోకంలో కానీ ఎలాంటి ఉపయోగం ఉండదనే విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. ఎవరికి మనం బాప్తిస్మం ఇవ్వాలి, లేకపోతే ఎవరు బాప్తిస్మం తీసుకోవడానికి ముందుకి అడుగు పెట్టాలి, బాప్తిస్మంలోనికి అడుగు పెట్టాలంటే కనుక they must have the faith in Jesus Christ and they must have the confession. వాళ్ళకు ఒక ఒప్పుకోలు ఉండాలి, వాళ్ళకు ఒక విశ్వాసం ఉండాలి. ఏంటి ఆ ఒప్పుకోలంటే కనుక, యేసు ప్రభు నా కొరకే చనిపోయాడు, యేసు ప్రభు నా కొరకే సమాధి చేయబడ్డాడు, యేసు ప్రభు నా కొరకే మూడవ దినాన తిరిగి లేచాడు, యేసు ప్రభు నా కొరకే పరలోకమునకు ఆరోహణమయ్యి అక్కడ నాకు స్థలాన్ని సిద్ధపరుస్తూ ఉన్నాడు, యేసు ప్రభు మరలా నా కొరకే త్వరలో రానై ఉన్నాడు అనే గ్రహింపు ఎవరికైతే వస్తుందో, ఆ విశ్వాసం ఎవరికైతే వస్తుందో, ఆ ఒప్పుకోలు ఎవరికైతే ఉంటుందో వాళ్ళని మనం ఏం చేయొచ్చు అంటే బాప్తిస్మంలోనికి నడిపించవచ్చు. Praise the Lord. మూడవ విషయం, పరిశుద్ధాత్మ దేవుడు నాకు ఇచ్చినటువంటి మూడవ ఆలోచన, బాప్తిస్మము అంటే ఏంటి, తర్వాత బాప్తిస్మము ఎవరు తీసుకోవచ్చు, ఎవరు బాప్తిస్మంలోకి అడుగు పెట్టవచ్చు, తర్వాత బాప్తిస్మంలోకి అడుగు పెట్టిన తర్వాత ఆ వ్యక్తి చేయవలసినటువంటి పని ఏంటి, what he or she must do after get baptized. బాప్తిస్మం పొందిన తర్వాత, బాప్తిస్మంలోకి అడుగు పెట్టిన తర్వాత వాళ్ళు ఏం చెయ్యాలి? ఈరోజు చూడండి, చాలామంది పెద్దలు ఏమని చెప్తారు, సంఘం మానకూడదు, సంఘానికి రెగ్యులర్గా రావాలి, నెలలో ఫస్ట్ ఆదివారం అసలు మానకూడదు, ఆ రోజు ప్రభు బల్ల ఆరాధన ఉంటుంది కాబట్టి అది నువ్వు తీసుకోకపోతే నీకు శాపం వచ్చేస్తుంది. ఈ రీతిగా ఒక సాంప్రదాయాన్ని, ఒక ఆచారాన్ని, ఒక కట్టుబాటునే బోధిస్తున్నారు తప్ప వాళ్ళకి ప్రత్యక్షతని, వాక్యాన్ని, సత్యాన్ని వారికి బోధించట్లేదు. బైబిల్ ఏమని చెప్తా ఉందో మనము ఒకసారి ధ్యానం చేద్దాం. పౌలు గారు మరలా ఈ రీతిగా చెప్తా ఉన్నారు. కొలొస్సీయులు రాసిన పత్రిక 3వ అధ్యాయము 1 నుంచి మనం చూస్తే గనక, మీరు క్రీస్తుతో కూడా లేపబడిన వారైతే, అనగా అంటే అర్థం ఏంటంటే, ఇందాక పౌలు గారు చెప్పారు, బాప్తిస్మం అంటే ఏంటి? క్రీస్తుతో కూడా పాతి పెట్టబడ్డం, ఆయన మరణంలో సాదృశ్యంలో, ఆయన మరణం యొక్క సాదృశ్యంలో పాలు పంపులు పొందడం. బాప్తిస్మం నుంచి బయటికి రావడం అంటే, నీటిలోంచి బయటికి రావడం అంటే ఏంటి? ఆయన పునరుత్థానంలో సాదృశ్యంలో మనము పాలువారం అవడం అని చెప్తున్నారు. ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఏమని చెప్తున్నారు? మీరు క్రీస్తుతో కూడా లేపబడిన వారైతే అంటే అర్థం ఏంటి? మీరు నిజంగా ఆయన యొక్క మరణ పునరుత్థానాల యొక్క సాదృశ్యమందు, అనగా బాప్తిస్మమందు మీరు అడుగుపెట్టిన వారైతే పైనున్న వాటినే వెదకుడి. అక్కడ క్రీస్తు దేవుని కుడి పార్శ్వమున కూర్చుండి ఉన్నాడు. పైనున్న వాటి మీదనే గాని భూ సంబంధమైన వాటి మీద మనస్సు పెట్టుకొనకుడి. ఏలయనగా మీరు మృతి పొందితిరి, మీ జీవము క్రీస్తుతో కూడా దేవుని యందు దాచబడి ఉంది. మనకు జీవమై ఉన్న క్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీరును ఆయనతో కూడా మహిమయందు ప్రత్యక్షపరచబడుదురు అని పౌలు గారు చెప్తా ఉన్నారు. సో బాప్తిజం పొందిన తర్వాత ఏంటంటే కనుక, we should have the life style of Jesus Christ, we should have the life style of the divine culture. వాక్యానుసారమైనటువంటి దైవీకమైనటువంటి మనం ఆ యొక్క కల్చర్ని, సాంప్రదాయాన్ని, లేకపోతే వాక్యానుసారమైనటువంటి జీవితాన్ని మనం కలిగి ఉండాలి. మన కల్చర్స్ మారకుండా, మన నేచర్ మారకుండా, తర్వాత బాప్తిసం పొందిన తర్వాత కూడా మనం అదే పాత వేస్లో, తప్పుడు మార్గాల్లో, రాంగ్ వేస్లోనే మనం ముందుకు వెళ్ళిపోతుంటే కనుక మనం ఖచ్చితంగా సరైన గ్రహింపు లేకుండా మనం ఒకవేళ మరి ఆ క్రియని చేసామేమో అని మనం ఒకసారి మనం పరీక్ష చేసుకోవాలి. We should have the check our self after get baptize. నువ్వు బాప్తిజం పొందిన తర్వాత your life style should be the life style of Jesus Christ. నీ జీవితం యేసు ప్రభు జీవితం లాగా ఉండడానికి ఆ జీవితాన్ని నువ్వు వెంబడించాలి, ఆయన మార్గాలను వెంబడించాలి, ఆయన యొక్క క్రియలను నువ్వు ధ్యానం చేసి ఆ క్రియల్ని నువ్వు నీ జీవితంలో నుంచి నువ్వేం చేయడం ప్రారంభించాలంటే చూపించడం ప్రారంభించాలి. గలతీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 27వ వచనంలో పౌలు గారు మరలా ఈ రీతిగా చెప్తా ఉన్నారు, క్రీస్తులోనికి బాప్తిస్మం పొందిన మీరందరూ క్రీస్తును ధరించుకుని ఉన్నారని చెప్తాను. ఎవరైతే క్రీస్తులోనికి బాప్తిస్మం పొందారో, యేసు ప్రభుని రక్షకునిగా అంగీకరించారో, స్వీకరించారో, వాళ్ళు ఎవరిని ధరించుకున్నారంటే కనుక they wear the Christ. ఒక వస్త్రములాగా మనం ఎలాగైతే వస్త్రాలను ధరిస్తున్నామో అలాగా ఆత్మలో మనం ఒక వస్త్రములాగా యేసు ప్రభుని మనం ధరించుకున్నాము. యేసు ప్రభుని మనం ధరించుకున్నాం కాబట్టి మనం బాప్తిసం పొందిన తర్వాత మనం ఎలా ఉండాలంటే కనుక, మనం ఎలాంటి జీవిత విధానాన్ని మనం అభ్యాసం చేయాలంటే కనుక, మనం క్రమమైన వాక్యానుసారమైన క్రీస్తు యొక్క జీవిత విధానాన్ని మనం అభ్యాసము చెయ్యాలి. ఈరోజు ఈ సత్యము ఎవరు కూడా తెలియచేసే ప్రయత్నం ఎవరు చేయట్లేదండి. సాంప్రదాయాల్లోనికి, కట్టుబాట్లలోనికి తీసుకుని వెళ్ళే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దయచేసి బాప్తిస్మం అనేది విశ్వాసంతో మనం చేసే ఒక క్రియ. మన విశ్వాసాన్ని బాహాటంగా తెలియచేయడానికి, భౌతిక లోకంలో మనం ప్రకటించడానికి మనం చేస్తున్నటువంటి ఒక క్రియ. క్రీస్తు యేసు యొక్క మరణ పునరుత్థానాల్లోనికి మనం సాదృశ్యకంగా వెళ్ళి వచ్చాము. నేను విశ్వాసంలో ఎలాగైతే యేసు ప్రభువుని హృదయంలో స్వీకరించానో అలాగే నేను ఈ నీటిలోనికి వెళ్ళి రావడము ఆయన మరణ పునరుత్థానాల్లోకి వెళ్ళి రావడంతో సమానము. యేసు ప్రభు ఎలాగైతే పరలోకానికి ఆరోహణమయ్యాడో అలాగే నేను ఆరోహణం అవుతాను, ఎత్తబడతాను, ర్యాప్చర్ అవుతాను. నేను యేసు ప్రభు మధ్యాకాశంలోకి వచ్చినప్పుడు నేను కూడా ఆయనతో పాటు ఆయన్ని కలుసుకోవడానికి కొనుపోబడతాను అనే విశ్వాసాన్ని మనం బహిరంగంగా ప్రకటన చేయడానికి చేస్తున్నటువంటి క్రియ. దయచేసి ఎవరిని బాప్తిసం తీసుకోవడానికి మనం ఫోర్స్ చేయకూడదు. మనం సువార్త చెప్పాలి. మనం వాళ్ళకి సువార్తని యథార్థంగా చెప్పాలి, వాక్యం చెప్పాలి, వాళ్ళని ఆలోచింప చెయ్యాలి. వాళ్ళ యొక్క తలంపుల్ని మనం బంధించి, వాళ్ళ యొక్క ఊహల్ని మనం బంధించి, వాళ్ళ ఊహల్ని తలంపుల్ని దైవికమైన జ్ఞానాన్ని అడ్డగిస్తున్నటువంటి ప్రతి దాన్ని పడగొట్టి మనం క్రీస్తుని గూర్చిన జ్ఞానాన్ని బోధించి ఒప్పించాలి తప్ప మనం ఎవరిని కూడా బలవంతము చేయకూడదు. ఎవరికి మనం డెడ్ లైన్స్ ఇవ్వకూడదు. ఈ ఇయర్కి ఎండింగ్కి నువ్వు బాప్తీసం తీసుకోవాలి, లేకపోతే నువ్వు మ్యారేజ్ ముందుకి బాప్తీసం తీసుకున్నాక నువ్వు మ్యారేజ్లోకి అడుగు పెట్టాలి, లేకపోతే నువ్వు ఈ టైంకి బాప్తీసం తీసుకోవాల్సిందని ఎవరికి మనం డెడ్ లైన్స్ పెట్టకూడదు. We should preach the right gospel, we should preach the Christ Jesus, and we should preach the importance of the salvation. అది చెయ్యాలి తప్ప మనం ఎవరిని కూడా బలవంతము చేయకూడదు. రెండోది, ఎవరికి మనం అజ్ఞానంగా బాప్తిస్మం ఇవ్వకూడదు. We should ask them. వారిని అడగాలి, నువ్వు నిజంగా ప్రభువుని నమ్ముకున్నావా, నువ్వు నిజంగా ప్రభువుని విశ్వసించావా, నువ్వు నిజంగా ప్రభువు కోసం ఆయన చేసినటువంటి శిలువ మరణ పునరుత్థానాల మీద నీకు విశ్వాసం వచ్చిందా, ఒప్పుకోలు వచ్చిందా, వాళ్ళని అడగాలి. వాళ్ళ ఒప్పుకోలు చాలా ఇంపార్టెంట్. వాళ్ళ ఒప్పుకోలు లేకుండా మనం ఏదో ఇచ్చేసి, లేకపోతే వాళ్ళని ఏదో బాప్తిసంలోకి నడిపించేసి సంఘాన్ని నింపుకునే ప్రయత్నం చేస్తే కనుక, విశ్వాసాలను పోగు చేసుకునే ప్రయత్నం చేస్తే కనుక, we are very, చెప్పాలంటే మనం చాలా అమాయకులు. మనకు వాక్యం ఏం తెలీదు, మనకు ఆత్మలోకంలో ఈ వీటి ద్వారా ఎంత నష్టం జరుగుతుందో తెలియదని నేను మీ అందరికీ మరి తెలియచేస్తా ఉన్నాను. మనం ఖచ్చితమైన గ్రహింపుతో మనం వెళ్ళాలి. ఎవరైతే బాప్తీసం పొందారో, ఆల్రెడీ తీసుకున్నారో, మీరు ఖచ్చితంగా పైనున్న వాటిని వెతకాలి. మీ జీవం క్రీస్తుతో కూడా దేవుని యందు దాచబడి ఉంది. ఆయన ఒకరోజు ప్రత్యక్షమవుతాడు మహిమలో. అప్పుడు మీరు కూడా ప్రత్యక్షం అవ్వాలంటే ఆ జీవమై ఉన్నటువంటి మీ జీవమై ఉన్నటువంటి మీ జీవాన్ని దేవుని దగ్గర దాచినటువంటి క్రీస్తుని మీరు వెతకాలి. పైనున్న వాటి మీద మనసు పెట్టుకోవాలి, భూ సంబంధమైన వాటి మీద మనసు పెట్టుకోవద్దని పౌలు పౌల్ గారు చాలా క్లియర్గా చెప్తా ఉన్నారు. We should have the lifestyle of Jesus Christ. We should have the lifestyle of the heavenly culture. పరలోక సంబంధమైనటువంటి జీవన విధానాన్ని మనం కలిగి ఉన్నప్పుడు మన లైఫ్ చాలా బాగుంటుంది. అనేక మందికి మనం ఒక సాక్షిగా మారుతాము. అనేక మందికి మనం క్రీస్తుని, క్రీస్తు సువాసనని, క్రీస్తు స్వభావాన్ని, క్రీస్తు యొక్క మూర్తిమంతాన్ని మనం ఏం చేయగలుగుతాం అంటే పరిమళింప చేయగలుగుతాము. సో కాబట్టి దయచేసి ఈ గ్రహింపుతో మీరు ముందుకు వెళ్ళాలని, ఎవరితో వాదం పెట్టుకోవద్దు. వాక్యం మనకి ఇవ్వబడింది. వాక్యంలో నుంచి మనకి పరిశుద్ధాత్మ దేవుడు గ్రహింపు మనకి ఇస్తా ఉన్నారు. దయచేసి ఎలాంటి అనుమానాలకి, వివాదాలకి చోటు ఇవ్వకుండా మీరు క్రమమైన వాక్యానుసారమైనటువంటి పునాది మీద కట్టబడుతూ ఎదుగుతూ వర్ధిల్లాలని మరొకసారి మీ అందరి గురించి నేను మరి కోరుకుంటూ ప్రార్థిస్తూ దేవుడు మనందరినీ దీవించి ఆశీర్వదించిన గాక. May the Lord bless you. Thank you.